ఆ?
40.
40?
4000 రూపాయలు నిన్న టెంకాయలు.
ఏ పెద్దమ్మా?
4000 రూపాయలు నూరు.
ఆ?
నూరు 4000.
నూరు 4000. ఇవి నూరు 4000.
నూరు 4000.
ఇవి బొచ్చుండేటివి అంటే తీసి ఇచ్చేస్తావేమో కదా నువ్వు.
అవే అవి.
ఎంత పన్నాయి?
40,000 రూపాయలు 100 కాయలు.
100
నువ్వు అడుగు, మండిలో కూడా అడుగు.
కాదు పెద్దమ్మా, మా దగ్గర కానీ ఉన్నాయి టెంకాయలు. 500 600 టెంకాయలు ఉన్నాయి. ఏం తీసుకుంటావా? తక్కువ రేటుకి ఇస్తాడు. నువ్వు ఎంతకు తీసుకుంటావు ఒక టెంకాయ వాళ్ళ దగ్గర?
వాళ్ళతో నాకు వీటికి చేరాగా 25 పడుతుంది.
ఆ? ఆ?
25.
25? నేను 15 రూపాయలకి ఇస్తున్నా, తీసుకుంటావా?
ఏడున్నాయి?
ఆ?
ఏడున్నాయి?
మా తాత వాళ్ళ ఇంట్లో ఉన్నాయి.
ఎట్లా ఇట్లాంటివా?
అన్ని ఇట్లాంటివే, ఇట్లాంటివే,
పీసుండేటివా? ఎట్లా ఇట్లాంటివా?
అన్ని ఇట్లాంటివే, ఇట్లాంటివే, పీచుండేటివే.
పీసుండేటివా? మరి ఎట్టేస్తావు?
చూడు, ఏం లే, మన దినాలకి తెచ్చింటివి మిగిలిన అన్నీ. మన దినాలకి తెచ్చింటివి మిగిలిన అన్నీ.
దినాలకు తెచ్చిన కాయలా ఎన్ని ఉన్నాయి?
ఆ, అన్నీ దండిగా ఉన్నాయి. ఒక 1000 కాయలు అట్లా ఉన్నాయి.
దినాలకు అన్ని కాయలు ఎందుకు?
అంటే అందరూ వచ్చిన వాళ్ళు కొడతారేమో అని చెప్పి అన్ని తెప్పించింది.
దినాలకు అన్ని కాయలు ఎందుకు?
అంటే అందరూ వచ్చిన వాళ్ళు కొడతారేమో అని చెప్పి అన్ని తెప్పించింది. మా మా తాత బాగా పెద్ద అయిపోలే అబ్బా.
ఏడా అవునులే.
ఆ, చూడు పెద్దమ్మ, వేసుకుంటావా?
నగదు ఆడ తెస్తాను నేను, అమ్మి వాళ్ళకి ఇచ్చేది.
ఆ?
మండిలో అమ్ముకొని పోయి ఇచ్చేది.
ఓ కాన్లే ఇయ్యి.
నమ్మకమా లేదో నేను, నమ్మకమా లేదో నేను, నమ్మకమా లేదో నీకని.
ఆ? ఏమి? లేదు లేదు, ఇయ్యి. కాకపోతే ఏమంటే, కాదు, కాకపోతే ఏమంటే ఆ గొర్రెల కాడ అంతా పెట్టింటిమి. ఆ? నువ్వు తీసుకొని వచ్చుకుంటావు కదా.
ఏమో భయం ఉంది.
కాదు, గొర్రెల్లో ఉన్నాయి టెంకాయలు అన్నీ, తెచ్చుకుంటావా?
నాకొద్దుబ్బా, నేను అందాలనైనా గొర్రెలు లేవు.
ఏమి ఏమి
నేను
ఏవా?
నాకొద్దు స్వామి, నాకొద్దు.
ఏమి తెచ్చుకుంటానంటే నువ్వు కూడా?
ఇంటికాడ ఉన్నాయేమో వేయండి నా గొర్రెలు వెళ్ళంటే నాకేం పని కర్మ. ఇంటికాడ ఉన్నాయేమో వేయండి నా గొర్రెలు వెళ్ళంటే నాకేం పని కర్మ.
కాదవా, మళ్ళీ చూడు ఇట్లా మాట్లాడుతావు నువ్వు.
వద్దు వద్దు నైనా, నాకొద్దు నైనా, నాకొద్దు వద్దు.
తెచ్చుకోవా? దో 13 రూపాయలు.
నువ్వు ఊరికేసినా నాకొద్దు, నాకొద్దు నైనా, నువ్వు ఊరికేసినా నాకొద్దు.
దో 13 రూపాయలు. 13 రూపాయలతో తెచ్చుకో.
నాకు ఊరికి వచ్చినా కానీ నాకొద్దు గొర్రెలు.
అట్లా కాదు, నీకు ఆటో కానీ అట్లా కాదు పెద్దమ్మా,
నాకొద్దు నైనా, నాకొద్దు. నా గొర్రెలలో కాయలే నేను అమ్మను.
పెద్దమ్మా
నా గొర్రెలలో కాయలే నేను అమ్మను.
నీకు ఇప్పుడు దీనికి పంపిస్తాను ఆటో, ఆటో ఎక్కిపో.
నాకొద్దు. వీటికి పంపించినా వద్దు, యాడికి పంపించినా నాకొద్దు.
అట్లే నిమ్మకాయలు కానీ ఉన్నాయి, తెచ్చుకో.
నాకొద్దు నైనా, నాకొద్దు.
పెద్దమ్మ నిమ్మకాయలు ఉన్నాయి.
నేనే ఇస్తా గొర్రెలు లేదు పోయి.
అట్లా కాదు పెద్దమ్మ, దో 12 రూపాయలు తెస్తాను, తెచ్చుకొచ్చుకో.
వద్దు వద్దు వద్దు. నేను నువ్వు ఊరికి ఇచ్చినా నాకొద్దు గొర్రెలు.
ఇప్పుడు ఇద్దో ఇది తెచ్చుకుంటాను అన్నావు.
ఇంట్లోటివన్నీ నేను వేయన్నా అంతేగాని గొర్రెలలో నాకేరా ఆపీడా.
అయ్యే పెద్దమ్మ, 600 కాయలు ఉన్నాయి.
నాకొద్దు. 10,000 ఉంది కానీ నాకొద్దు. 10,000 10,000 ఉంది కానీ నాకొద్దు.
నీకు
10,000 రాకుండా ఏంది నాకొద్దు.
ఎవరన్నా 13 రూపాయలు తెస్తారా?
నాకొద్దే వద్దు. నువ్వు 10 రూపాయలు తెచ్చినా వద్దు, 2 రూపాయలు తెచ్చినా వద్దు, నీకు ముక్కుతాపునైనా నాకొద్దు, నాకొద్దు నైనా, నాకొద్దు పోతానే.
దో దో ఆటో బాడికి నేనే పెట్టుకుంటాను. దో ఆటో బాడికి నేనే కాదు పెద్దమ్మ, ఆటో బాడికి నేను పెట్టుకుంటేటప్పుడు నీకేమి?
నీకు ఏడద్దు నాకు గొర్రెల కాయలే నాకొద్దు.
అట్లా కాదు పెద్దమ్మ, ఆటో ఛార్జ్ 11 రూపాయలు తెస్తాలే.
నాకొద్దు నైనా, నాకేలా ఊరికి ఇచ్చినా నాకొద్దు పా.
ఏం పెద్దమ్మ అట్లా నువ్వు?
నేను అమ్మను ఊరికి ఇచ్చినా నాకొద్దు.
ఇప్పుడు 13 రూపాయలు తెస్తున్నా, ఇప్పుడు ఎంతకైనా చెప్పు.
నాకు వద్దే వద్దు ఊరికి. నువ్వు ఊరికి ఇచ్చినా నాకొద్దు గొర్రెలు.
కాదు పెద్దమ్మ, నిమ్మకాయలు ఒక ప్యాకెట్ ఎత్తిస్తాలే.
ఇంట్లో ఉన్నాయేమని నేను చేపన్నా. నాకు వద్దు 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 వద్దు.
కాదు, ఇంకా అగరబత్తులు అవన్నీ ఉన్నాయి.
నాకు 60 ఒత్తులున్నా వద్దు, దాంట్లో 10,000.
కాదు, ఇంకా అగరబత్తులు అవన్నీ ఉన్నాయి.
నాకు 60 ఒత్తులున్నా 10,000 లక్షలున్నా వద్దు, నాకొద్దు.
ఇప్పుడు నీకు ఇంక మా పెద్దమ్మ ఉన్నట్లు 10 రూపాయలకి వేస్తా, మళ్ళీ ఇంకెంతకి తీసుకుంటావు?
నాకొద్దు వద్దు వద్దు. నాకు వద్దే వద్దునంటే వద్దే వద్దునంటే 10,000 ఉన్నా నాకొద్దు.
1000 కాయలు పెద్దమ్మా, 1000 కాయలు పెద్దమ్మా. ఇప్పుడు టెంకాయలు అసలుకి నువ్వు వద్దా నీకు?
నాకొద్దు,
ఇంక ఏమోలే, 9 రూపాయలు తీసుకుంటావా?
వద్దు నాకు.
మళ్ళీ ఎంతకి తీసుకుంటావు?
నాకొద్దునంటే గొర్రెలు నేను నాకొద్దు, నాకొద్దు పా.
పద్దన్నే బోని పెద్దమ్మా, నువ్వు అట్లా చేయొద్దు, నువ్వు అట్లా చేయొద్దు నువ్వు.
పానైనా నాకొద్దు స్వామి.
ఇదో ఇంకో మాట అడుగుతున్నా, 8 రూపాయలతో ఇంకా పో.
అసలు నేను అంగడే పెట్టను, రోజు నమ్ముకొని. నువ్వు రూపాయి చేసినా నాకొద్దు.
దో ఆటో ఛార్జీగా నేనే పెట్టుకుంటా.
నాకొద్దు వద్దు వద్దు.
ఏం పెద్దమ్మ అట్లా?
నాకొద్దు నాకొద్దు, నా ఆకలి వద్దు, నాకొద్దు, ఎవరికో నమ్ముకోద్దు.
దో ఆకులుగా నువ్వు తీసుకుంటావా? మళ్ళీ ఇంకెట్లా ఇప్పుడు? కాదు పెద్దమ్మ, నువ్వు ఏందో మంచి పెద్దమ్మ ఉన్నావని నేను 9 రూపాయలకి ఏడాగాను రావు, 7 రూపాయలు చేసుకో.
నాకొద్దు పసని. నువ్వు రూపాయి ఇచ్చినా నాకొద్దు, నువ్వు ఊరికేసినా, నువ్వు రూపాయి ఇచ్చినా నాకొద్దు, నువ్వు ఊరికేసినా నేను ముట్టుకోను కానీ నాకొద్దు నాయనా, నాకొద్దు పోతాను.
ఏం పెద్దమ్మ అవి? ఏం పెద్దమ్మ అవి అంటే ఏం టెంకాయలు కాదు అవి? కాదు పెద్దమ్మ, ఇప్పుడు ఎంత కావాలి నీకు?
నాకు ఎంతకు వద్దు, ఇంటికాడ ఉన్నాయంట అనుకున్నాను నేను. గొర్రెలు నాకేలా, నాకొద్దు బా.
అట్లా కాదు పెద్దమ్మ, నేను తెచ్చి ఇస్తాలే.
వద్దు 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 బా. నువ్వు తెచ్చిచ్చినా వద్దు, నువ్వు వద్దు వద్దు, నువ్వు కడుక్కున్నా నాకొద్దు, కడిగి వద్దు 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 నాకు
నేను ఆటి నుంచి నీకు తెచ్చి, నువ్వు ఎవరు చెప్పొద్దు గోరిల్లోటివే, నువ్వు గోరిల్లేవని చెప్పొద్దు ఎవరికి, నువ్వు ఎవరు చెప్పొద్దు గోరిల్లోటివని. అట్లా కాదు పెద్దమ్మ, నువ్వేంటి చెప్తావు గోరిల్లోటివని?
వద్దు వద్దు నాకొద్దు, నేను ముట్టుకోను గొర్రెలలో.
నువ్వేం ముట్టుకోవద్దు, నేను వచ్చి ఒలిచిస్తా.
వద్దు నాకొద్దు బా. నేను అమ్మను కూడా అమ్మను, నా వద్దుకే నేను ఆ కాయలు వద్దు స్వామి, నువ్వు ఊరికి పో.
అయ్యయ్యో, నేను చెప్పేది నేను తెచ్చి నేను కొలిచిస్తా.
నాకు ఒలిచిచ్చినద్దు, ఊరికేసినద్దు.
ఆ గోరిల్లోడు కావాలంటే నువ్వు ఎవరికి చెప్పొద్దు,
పోనా నానేంది నన్ను రాత ఇస్తాను, నువ్వు నా సరదా ఉంటా దగ్గర పో.
మళ్ళీ ఎవరు చెప్పొద్దు నువ్వు గోరిల్లోటివనే.
నేను ఎందుకు చెప్తా, ఎరకలు ఎరకనే
అంటే ఒక టెంకాయలే కదా పెద్దమ్మ అవి. నేను కొనుక్కొని వచ్చింది అవి, నీకు హాఫ్ రేటుకి ఇస్తాను నేను.
నాకొద్దు నాకొద్దు నైనా, నాకొద్దే వద్దు. నువ్వు ఊరికిచ్చినా
ఏంటి వద్దంటున్నావు? వద్దులే, నిమ్మకాయలని తీసుకుంటావా?
నాకు నిమ్మకాయలు వద్దు, ఆకులు వద్దు, ఏమొద్దు, యావి వద్దు
అగరబత్తీలు ఇద్దబట్టు నీ టెంకాయ నువ్వు తీసుకో. ఇప్పుడేమి ఇస్తావా లేవు పెద్దమ్మా?
నాకొద్దు నైనా.
5 రూపాయలు తెస్తా.
నువ్వు రూపాయి ఇచ్చినద్దు, ఊరికి ఇస్తా అమ్ముకోని నేను అన్న.
ఇప్పుడు ఒక విషయం చెప్పేది, నువ్వు 500 ఉన్నాయి, నువ్వు టెంకాయలు తెచ్చి ఇచ్చేస్తా.
నాకొద్దు బా, నాకొద్దు నాకొద్దు, వద్దు వద్దు నాకొద్దు నాకొద్దు నైనా,
ఏడేళ్ళు చెప్పు, ఇది తెచ్చేస్తున్నా, రమ్మన్నా ఫోన్ చేసి. ఇప్పుడు ఎట్లా పెద్దమ్మా, ఏదో ఒకటి చెయ్యి. ఏం పెద్దమ్మ అట్లా అంటావు నువ్వు?
నాకు ఆ గొర్రెల
ఎంతో కొంత చేసుకో పెద్దమ్మా.
నాకొద్దు నైనా. సరే
ఏమొద్దా? దో కొబ్బరి కావాలంటే ఎవరికన్నా
నాకొద్దు వద్దు. ఆ కొంటలు పోయి చేసుకుంటారు గొర్రెల.
ఎవరికి
నాకొద్దు నైనా,
10 రూపాయలు. దో ఇట్లా వాళ్ళకందరికి చెప్పొద్దు నువ్వు, అట్లా చెప్తే ఎవరు రారు.
చెప్పండి
కానీ ఇప్పుడు ఎన్ని కాయలు తెచ్చేయమంటావు? 500 తెచ్చే, 300 తెస్తున్నా.
నాకొద్దు పనినా. నువ్వు ఒక కాయ తెచ్చినా నేను తీసుకో, నాకొద్దు పో.
ప్రస్తుతానికి 50 కాయలు తెచ్చిస్తున్నా. సాయంకాలానికి డబ్బులు
నువ్వు నెలకి ఓ నెలకి ఇవ్వమంటే నాకు.
ఓ ఏముంది, అన్ని కాయలు 500 కాయలు తెస్తాను, 2 నెలలకి ఇస్తావా?
నాకొద్దు నేను.
ఆటోలో కావాలంటే పోయి నేనే తెస్తా.
నాకొద్దు.
నిమ్మకాయలన్నీ వేసుకో.
యావద్దు.
ఆకలన్నీ వేసుకో, 5 కట్టలు.
యావద్దు.
ఇవన్నీ వేసుకో, ఉదిగడ్లన్నా.
యావద్దు, ఉతికడ్డొద్దు.
వద్దులే, నూనె ఉంది వేసుకుంటావా 5 కేజీలు?
నాకొద్దు.
ఏది పెద్దమ్మ అట్లా అంటావు?
నాకెవరుండారు? నువ్వు నేనుండే ఒకదాన్ని, ఇద్దరు కొడుకుల బాగా.
అట్లా అంటావు, నీకు వ్యాపారం ఇస్తా అంటే.
నేనుండేది ఒకదాన్ని, యాల నాకొద్దు.
దో నువ్వేం రాదు, గోరీల్లో బయట ఉండి నేను తెస్తా.
వద్దు, వద్దు.
రాదు, గోరీల్లో బయట ఉండి నేను తెస్తా.
నేను వద్దు.
ఏం ఎవరు తీసుకోరా ఈడ?
స్వామి, నాకొద్దు.
ఓ పెద్దమ్మ పో. ఇదో ఇట్లా బొచ్చు తీస్తాలే బాగా.
నాకొద్దు స్వామి.
ఏంటి కొద్దు నువ్వు వద్దంటున్నావు? తెమ్మందు నా ఫోన్ చేస్తున్నా.
నాకొద్దు, వద్దు, వద్దు. నువ్వు ఊరికేసినా నాకొద్దు.
ఇప్పుడు ఇప్పుడు ఎన్ని కాయలు కావాలి నీకు?
నాకు ఒక్క కాయ కూడా వద్దు.
ఆ?
ఒక్క కాయ, ఒక్క గుడ్డిప్పు కూడా నాకు వద్దు.
ఎందుకు పెద్దమ్మ, ఎందుకు పెద్దమ్మ అట్లా?
గుడ్డిప్పు కూడా నాకు వద్దు. నాకొద్దు స్వామి.
అంటే గోరీల్లో వద్దంటావా?
నాకొద్దు, యావద్దు.
అంటే ఏ గోరీల్లో అంటే వేయకూడదు అవి?
నాకే పొల్లకి ఎక్కిస్తారా ముండా ఇడిగోళ్ళు.
అంటే గోరీలోటివే అవి యావి?
ఇడిగోళ్ళు మండిలో.
అంటే నువ్వు మండీలోటివే అంటే ఇది నేను మండీలోటివే తెచ్చి గోరీల్లో ఉన్నాయి తీసుకొని వస్తా.
వద్దు, వద్దు, వద్దు. గొర్రెల కట్టే నాకు వద్దు.
వద్దా నీకైతే? అయ్యో పెద్దమ్మ, వాళ్ళు వద్దు, నీ దగ్గర చెప్పి పంపించినారు వాళ్ళు.
నాకొద్దు.
వాళ్ళు ఏ పెద్దమ్మ తీసుకుంటారన్నారు.
నాకొద్దు, నేను తీసుకున్నాను.
వద్దా? అయ్యో
నేనుండేది ఒకదాన్ని.
మళ్ళీ నీకు ఎంతలో కావాలా? యా రేట్ అయితే ఇది?
నాకెంతలో వద్దు, నేను నువ్వు ఊరికేసిన నాకు వద్దు.
మళ్ళీ యా రేట్ తీసుకుంటావు?
నాకే
లాస్ట్ 3 రూపాయలు చూడు, ఇంకంతకంటే ఊరు హీరో.
రూపాయికి ఇచ్చినా వద్దు. రూపాయికి ఇచ్చినా వద్దు, వద్దు.
ఇంక అదే రేటే తీసుకో. రూపాయి చేసుకుంటావా?
వద్దు.
రూపాయి కానీ వద్దా? ఫ్రీగా ఇస్తున్నా, చేసుకుంటావా?
వద్దు.
రూపాయి కానీ వద్దా? ఫ్రీగా ఇస్తున్నా అక్కడ. ఆ? అయ్యో పెద్దమ్మ.